చేస్తున్నటువంటి భక్తి యందు నిలకడగా లేకుండా తొలగిపోయే పరిస్థితులు లోకములో ఉన్నటువంటి వారికి అనుగ్రహించబడుతున్నాయి. లోకములో ఉన్నటువంటి వారికి దేవుని యొక్క సన్నిధిలో భక్తి జీవితంలో నిలబడకుండా, తమ మనస్సును దేవుని వైపు తిన్నగా నిలుపుకోకుండా దాన్ని ఆ దానిలో నుండి తొలగిపోయేటువంటి పరిస్థితులు బ్రతుకులో ఏర్పడతా ఉంటే, యోసేపు మాత్రం ఎన్ని తొలగిపోయే పరిస్థితులు వచ్చినా అతని జీవితంలో తిన్నగా దేవుని మాటలు యందు నిలబడుతున్నాడు. దేవునికి స్తోత్రం. అందుకని ఆయన అంటాడు, ఇదిగో నేను నేడు నీకు ఆజ్ఞాపిస్తున్న నా ఆజ్ఞలను నా కట్టడలను నీవు విని అనుసరించి నడిపించబడుతూ దానిలో నుండి కుడికి కానీ ఎడమకి కానీ తొలగకుండా ఉంటే ఈ దీవెనలన్నీ వచ్చి నీకు ప్రాప్తిస్తాయి. దేవునికి స్తోత్రం. నువ్వు పొలంలో దీవించబడతావు, నీవు పట్టణంలో దీవించబడతావు, నీవు ఇంట్లోనికి వెళ్ళేటప్పుడు దీవించబడతావు, ఇంట్లో నుండి బయటికి వచ్చేటప్పుడు దీవించబడతావు. నీ పిండి పిసికే నీ తొట్టి దీవెనకరంగా మార్చబడుతుంది. నీ లోగిట ఉన్నటువంటి నీ భార్య ఫలించే ద్రాక్షవల్లిగా ఉంటుంది. నువ్వు చేయనిదంతా నీ చేతిలో విఫలమయ్యే పరిస్థితి కాకుండా సఫలమయ్యేటువంటి పరిస్థితి నీకు కలుగుతుంది. ఎప్పుడయ్యానంటే నీ మనస్సును తిన్నగా ఆయన మీద నిలిపినప్పుడు. దేవునికి స్తోత్రం. నీకు ఎదురయ్యే పరిస్థితులేమో ప్రతికూలమైన పరిస్థితులే, నీకు ఎదురవుతున్న పరిస్థితులేమో ప్రతికూలమైనటువంటి పరిస్థితులే, అయినా నీవు నీ మనస్సును ఆయన మీద తిన్నగా నిలుపుకుంటే నీ బ్రతుకును ప్రకాశింపగా చేయగలిగిన దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం. అందుకని యోసేపు జీవితంలో ఎన్నో